విశారదన్ గారు నిన్న ఒక మంచి పోస్ట్ పెట్టిండు, చూడు రే, ఇక్కడ మీకు కనబడుతుంది కదా. ఇందులో ఒక్కడంటే ఒక్కరు ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన హీరోలు ఉన్నారా? ఏది ఎన్టీఆర్ కమ్మ, ఏఎన్ఆర్ కమ్మ, శోభన్ బాబు బ్రాహ్మణ్ కావచ్చు, కృష్ణ కమ్మ, కృష్ణంరాజు రాజులు క్షత్రియులు, విజయ్ దేవరకొండ వెలుమ, నితిన్ రెడ్డి, ఇక ఈ మహేష్ బాబు కమ్మ, జూనియర్ ఎన్టీఆర్ కమ్మ, అల్లు అర్జున్ పెదకాపు, రామ్ చరణ్ పెదకాపు, ప్రభాసు రాజు. ఇక ఈ ప్రొడ్యూసర్లలో దిల్ రాజు ఒక్కడు రెడ్డి, మిగతా వాళ్ళు కమ్ కమ్మోళ్ళే. అసలు సినీ ఇండస్ట్రీ మొత్తం కమ్మోళ్ళది. అందులో రైటర్లు బ్రాహ్మణులు ఒకప్పుడు, డైరెక్టర్లు రెడ్డీలు. బిఎన్ రెడ్డి గారి కాంచెల్లి మొదలు పెడితే రెడ్డీలు ఉండే కొంతమంది ఎక్కువగా, అంటే కమ్మోళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు చెన్నైకి దగ్గర ఉన్నారు, పైగా పెట్టుబడిదారి, కొంచెం భూములు వీళ్ళ చేతుల్లోనే ఉన్నాయి కదా. భూములు వీళ్ళ భూమి ఎవరి చేతులు ఉంటే వాడు బాగుపడ్డట్టే. అంటే ఆ భూమిని సక్రమంగా మనం కనుక వినియోగించుకోగలిగితే మనం కోటీశ్వరుడు అయినట్టే. భూములంతా వీళ్ళ చేతుల్లోనే ఒకప్పుడు ఉన్నాయి కాబట్టి ఇగో రవితేజ రాజు, శ్రీకాంత్ కమ్మ, పవన్ కళ్యాణ్ పెదకాపు, చిరంజీవి పెదకాపు, నాగార్జున కమ్మ, బాలకృష్ణ కమ్మ, వెంకటేష్ కమ్మ. కమ్మ కాపు. చిరంజీవి గారు రాకపోతే కాపోళ్ళు హీరోలు కాకపోయేటోళ్ళు, మొత్తం కమ్మోళ్ళే ఉండేటోళ్ళు. చిరంజీవి గారు ఎప్పుడైతే వచ్చి ఇండస్ట్రీలో అడుగుపెట్టి సక్సెస్ అయి నిలబడ్డాడో అప్పుడు కాపోళ్ళ వచ్చి వాళ్ళ సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నారు. అగో అదే ఇప్పుడు కమ్మోళ్ళకు కాపోళ్ళకు లొల్లి. అదే ఇండస్ట్రీ మొత్తం అదే అనుకున్నాం కానీ సినిమా ఇండస్ట్రీ కాపోళ్ళ డామినేషన్ అయిపోయింది ఇండస్ట్రీలా. చిరంజీవి, పవన్ కళ్యాణ్, అల్లు అర్జును, రామ్ చరణు. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో వంద కోట్ల హీరోలలో నలుగురు చిరంజీవి ఫ్యామిలీ నుండే ఉన్నారు. చిరంజీవి వంద కోట్ల బిజినెస్ చేయగలడు, పవన్ కళ్యాణ్ వంద కోట్ల బిజినెస్ చేయగలడు, రామ్ చరణ్ వంద కోట్ల బిజినెస్ చేయగలడు, ఈ అల్లు అర్జున్ వంద కోట్ల బిజినెస్ చేయగలడు, ధర్మ సాయి ధర్మ తేజ్ సినిమా కూడా ఒకటి వంద కోట్లు కొట్టింది. ఇట్లా అంటే మొత్తం బిజినెస్ మొత్తం చిరంజీవి కుటుంబం చుట్టూ తిరుగుతుంది. అయితే దీంట్లో మన హీరోలు లేరు కదా. దీన్ని ఏం పెట్టినంటే మన విశారదన్ మహారాజ్ గారు హైడ్రా అనే గండ్రగొడ్డలతో తెలుగు సినిమా తెలుగు సినిమా పరిశ్రమని ముక్కలు ముక్కలుగా నరికి పగలజీరండి చూద్దాం. హైడ్రా అనే గండ్రగొడ్డ.
గొడ్డలతో తెలుగు సినీ పరిశ్రమని ముక్కలు ముక్కలుగా నరిగి పలగచీరండి చూద్దాం. వందల ఎకరాల ప్రభుత్వ భూమిలో ఒకటి రెండు కులాలు సినీ స్టూడియోలను నిర్మించుకొని తమ చేతుల్లో పెట్టుకొని వ్యాపారం చేస్తున్నాయి. ప్రేక్షకులం మేము, హీరోలు మీరా? ఇకపై చెల్లదు, ఇకపై చెల్లదు. ఎనభై ఏళ్ల సినీ తెలుగు సినీ పరిశ్రమ మొత్తం కమ్మ, కాపు, రెడ్డి, రాజు, వెలమ కులాల ఆధిపత్యంలో కొనసాగుతూనే ఉంది. ఇందులో ఎనభై శాతం ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ఎటువంటి స్థానం లేదు. వీళ్ళు కేవలం టికెట్లు కొనే ప్రేక్షకులు మాత్రమే. వారు కష్టించి పనిచేసిన కూలీ నాలి పైసలతో సినిమాలు చూస్తే ఎనభై వే వేల కోట్లకు ఈ హీరోలు నిర్మాతలు పడగలెత్తారు. మళ్ళీ ఆ పైసలతో ఆ గ్లామర్తో రాజకీయాలను శాసిస్తున్నారు. ఇది అగ్ర అగ్రవర్ణ సినిమా ఆధిపత్యం. అందుకే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి దమ్ము ధైర్యం ఉంటే హైదరాబాద్లో ఉన్న తెలుగు సినీ పరిశ్రమలోని అన్ని శాఖల్లో తెలంగాణలోని తొంభై శాతం మంది బీసీ, ఎస్సీ, ఎస్టీలకు అవకాశాలు ఇస్తూ తక్షణం ఒక జీవో విడుదల చేయమని ధర్మ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. లేదంటే ఈ అగ్రకుల సినీ పరిశ్రమ ఈ కాంగ్రెస్ అగ్రవర్ణ ప్రభుత్వం అని తేల్చవలసి వస్తుంది. ఇక్కడ ఒక మాట రాసింది. ఇక్కడ కమ్మ, కాపు, రెడ్డి, వెలమ ఆధిపత్య కులాలు కొనసాగుతుంది. ఇక్కడ బీసీ డైరెక్టర్ లేడు, బీసీ హీరో లేడు, బీసీ నిర్మాత లేరు, ఇక ఎస్సీలకు దిక్కే లేదు. ఒకే ఒక్కడు మొన్న బలగం సినిమా తీసిన సుడు వేణు, మన గౌడ బిడ్డ. ఆయన కొన్ని సంవత్సరాలు స్ట్రగుల్ అయ్యి స్ట్రగుల్ అయ్యి స్ట్రగుల్ అయ్యి స్ట్రగుల్ అయ్యి సినిమా తీయగలిగిండు. సినిమాలు చూడకండి, సినిమా వల్ల వచ్చేది ఏం లేదు. సినిమాలు బంద్ పెడితే అయిపోతుంది, మన ఖర్చు చాలా తగ్గుతుంది. ఇప్పుడు టీవీ ఉండనే ఉండే, మన చేతిలో సెల్లు ఉండనే ఉండే, మళ్ళీ థియేటర్కి పోయి సినిమా చూస్తాను. ఎందుకంటే స్క్రీన్ పెద్దది కదా, ఎంటర్టైన్ అవుతాం. అయితే మనకున్న ఈ ఆశ వల్ల, మనం సినిమా చూడాలనే ఈ అత్యుత్సాహం వల్ల రేవతి గారి ప్రాణం పోయింది. వాడు ఇంతున్నాడు బుడ్డోడు, రేవతి గారి కొడుకు బుడ్డోడు ఇంతున్నాడు, వాడు ఫ్యాన్ అల్లు అర్జున్కి, అర్థం చేసుకోర్రిగా. ఇప్పుడు వాడు చేయబట్టే వాళ్ళ అమ్మ వాళ్ళ తల్లి చచ్చిపోయింది. నేను ఫస్ట్ రోజే సినిమా చూడాలని వాడు మారం వేసిండు. మనం అందరం అల్లు అర్జున్ని తిడతానం కానీ మన పోరగాళ్ళను మంచిగా పెంచుతా అయిపోయా. ఈ పోరడు అన్నాడు అల్ల ఈ వాళ్ళ అయ్య కాదు అల్లు అర్జున్ ఫ్యాను, వాళ్ళ అమ్మ కాదు, ఈ పోరడు వాడు ఫ్యాను, తగ్గేదేలే అన్నాడుగా. చిన్న పోరగాళ్ళు కూడా ఇంటి ఇట్లనే అంటాడు, తగ్గేలేలే. లేకపోతే పుష్ప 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 అని కాళ్ళు తిప్పుతాను ఒక అట్లా. ఇప్పుడు మన మన పాత్ర ఏంది? ఎస్సీ బీసీ ఎస్టీలది ఆ థియేటర్ దగ్గర పోయి గుట్కాలు చింపుకొని గుట్కాలు వేసుకోవాలి. లేకపోతే బయట వచ్చేటప్పుడు ఏదైనా బెల్ట్ షాప్ కాడ చూసి ఓ నైంటీ కొట్టాలి. ఆ నైంటీ కొట్టి ఓ బండేడు ఉంటాయి కదా పేపర్లు, ఆ పేపర్లు చింపుకోవాలి, ఆ బస్తాలు నింపుకోవాలి, ఒక కోటర్ తాగాలి, నాలుగు సిగరెట్ సిగరెట్లు కొనుక్కోవాలి. ఆ అల్లు అర్జున్ వాళ్ళకి వెళ్ళి ఆ జపాన్ సీన్ అక్కడి నుంచి ఇక్కడ దునికే వరకు ఇక ఈలలు సప్పట్లు ఈ పేపర్లు ఎగజల్లాలి. ఇది మన డ్యూటీ.
ఇది మన డ్యూటీ. వాళ్ళేమో కార్లకి వెళ్ళి వచ్చి ఇట్లా ఇట్లా టాటాలు చెప్పుకుంటూ పోతా అంటే మళ్ళీ మన పోరగాళ్ళ కింద పడాలి, మన పోరగాళ్ళు చావాలి, వాళ్ళ తల్లులు చావాలి. సినీ ఇండస్ట్రీలలో రెండు కులాలే ఉంటాయి ఎక్కడన్నా, రెండే రెండు కులాలు ఉంటాయి, కమ్మ, కాపు. ఈ రెడ్డోళ్ళు కూడా వాళ్ళకి భూములు ఉండడం వల్ల ఒకరిద్దరు హీరోలు వచ్చింది కానీ వాళ్ళు నిలదొక్కుకోలే. నితిన్ కూడా పెద్ద స్టార్ ఏం కాదు. రెడ్డోళ్ళ పాత్ర అంతా డైరెక్టర్లు, నిర్మాతలు. ఈ ఎన్టీఆర్ ఇక్కడ ఇంకోటి చెప్పుకోవాలి, ఇక్కడ మంచి మాట రాసిండు, మొత్తం కమ్మ కాపు ఆ గ్లామర్తో రాజకీయాలను శాసిస్తున్నారు. ఇది ఎట్లా అంటే ఎన్టీఆర్ అనే వ్యక్తి లేకపోతే ఎన్టీఆర్ అనే వ్యక్తి లేకపోతే పెద్ద ఎన్టీఆర్ ఎన్టీఆర్ అనే వ్యక్తి లేకపోతే కమ్మ వాళ్లకు రాజకీయంలో స్థానం లేదు. అంతవరకు తెలుగు స్టేట్స్ని పాలించిందంతా రెడ్డిలే. కమ్మలు కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఉండవచ్చు కానీ ఆధిపత్యంతో మొత్తం స్టేట్ని ఏలే శక్తి కమ్మ వాళ్ళకు లేదు అప్పుడు. ఎన్టీఆర్ సినీ గ్లామరు ఎప్పుడైతే ఎన్టీఆర్ ఆలోచించిండు, రెడ్డిలు పాలించిండు ముఖ్యమంత్రులు కానీ కమ్మలు లేరు ఎక్కువగా, కాబట్టి కమ్మ మొత్తం కమ్మ అనే ఒక కులానికి మొత్తం ఎన్టీఆర్ ముఖ్యమంత్రి ఎప్పుడైతే అయిందో సర్వ సంపద కమ్మల చేతిలోకి పోయింది. హైదరాబాద్ గప్పుడే చెరపట్టబడ్డది. ఎన్టీఆర్ ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయిండో హైదరాబాద్ మొత్తం కమ్మల చేతిలో పోయింది, హైదరాబాద్ భూములు మొత్తం కమ్మల చేతిలో పోయింది, హైదరాబాదు ఆ రియల్ ఎస్టేట్ కమ్మల చేతిలోకి పోయింది, మొత్తం సర్వ సంపద మొత్తం కమ్మల చేతిలో పోయింది. నువ్వు ఇప్పుడు హైదరాబాద్లో ఒక మంచి ఏరియా, ఒక సూపర్ ఏరియాస్ ఉంటాయి కదా, ప్రైమ్ సిటీస్ అని చెప్తాం కదా, ప్రైమ్ ఏరియాలు ఏవైతున్నాయో ఆ ప్రతి ఏరియాలో కమ్మలదే ఉంటాయి భూములన్నీ. గచ్చిబౌలి కావచ్చు, కొండాపూర్ కావచ్చు, హైటెక్ సిటీ కావచ్చు, మియాపూర్ కావచ్చు, కూకట్పల్లి కావచ్చు, జూబ్లీ హిల్స్ కావచ్చు, బంజారా హిల్స్ కావచ్చు, ఫిలిం నగర్ కావచ్చు, మణికొండ కావచ్చు, ఇట్లా ప్రైమ్ ఏరియాలు ఏవైతుంటే మొత్తం కమ్మల డామినేషన్ ఉంటుంది ఆడ. ఇక ఆ మణికొండలో చిన్నగా పక్కగా ఒక స్లమ్ ఉంటుంది, ఆ స్లమ్లో మనం ఉంటాం. ఇక్కడ ఈ జూబ్లీ హిల్స్ చిన్నగా స్లమ్ ఉంటుంది, ఆ స్లమ్ కాడ మనం ఉంటాం. ఇది మన బతుకులు. మనం ఎక్కడ ఉంటాం తెలుసా? యూసగూడలో ఉంటాం. యూసగూడలో గల్లీ అటో కూడా పోదు, యూసగూడలో మన బతుకులు ఉంటాయి. యూసగూడ గడ్డ దాటి పైకి ఎక్కితే ఫిలిం సిటీ ఉంటుంది. ఫిలిం సిటీలో కమ్మోళ్ళు, కాపోళ్ళు వీళ్ళు ఉంటారు. కాబట్టి రాజకీయంతో ముడిపడి ఉంటుంది ఏదైనా. మనము ఐదు వందల రూపాయలకు బెనిఫిట్ షోకు ఐదు వందల రూపాయలు పెట్టి సినిమాకు పోయినాం కదా, ఐదు వందల రూపాయలు పుష్ప టూ పెట్టి పోతే పదిహేను వందల కోట్లు వచ్చి పడ్డాయి కదా. ఆ పదిహేను వందల కోట్లతోటి వాళ్ళు శా వ్యవస్థను శాసించారా? ఇక వ్యవస్థను శాసించారా? పవన్ కళ్యాణ్ ఎట్లయిన రాజకీయ నాయకుడు? పవన్ కళ్యాణ్కి అద్భుతమైన తెలివి ఉన్నది, అద్భుతమైన విజన్ ఉండి అయిందా? ఒక స్టార్గా ముందుగా తనను తాను ఎస్టాబ్లిష్ చేసుకున్నాడు.
మెగాస్టార్ గారికి ఉన్న ఇమేజ్ని వాడుకొని ఆయనను సినిమా ఇండస్ట్రీకి పరిచయం చేసిండు. ఆయన హీరోగా సూపర్ సక్సెస్ అయిన తర్వాత ఆ గ్లామర్ తోటి ప్రజల్లోకి పోయిండు. అట్లా రాజకీయ నాయకుడు అయ్యిండు. పవన్ కళ్యాణ్ సతాగా పొలిటికల్ మైండ్ ఏం కాదు ఆయనది, అంత పొలిటికల్ నాలెడ్జ్ కూడా ఆయన దగ్గర ఏం లేదు. ఈజీగా అర్థమైపోతుంది కదా. ఇట్లా ఒక సబ్జెక్ట్ ఇస్తేనే పేపర్ లేకుండా చదవలేడు ఆయన. ఒక అంశం మీద ఇప్పుడు విద్యా వ్యవస్థ మీద ఒక అర్ధగంట స్పీచి, ఆంధ్రప్రదేశ్ విద్యా వ్యవస్థ మీద ఒక అర్ధగంట స్పీచి పవన్ కళ్యాణ్ గారు అంటే తెలకాన్లు ఎత్తాడు. వైద్య వ్యవస్థ మీద డిప్యూటీ, మరి డిప్యూటీ సీఎం కదా, ప్రతి వ్యవస్థ మీద ఎంతో కొంత ఓ ఐదు నిమిషాలైనా మాట్లాడగలగాలి కదా. లేదు నోట్స్ తీసుకురారా, ఎవడన్నా రాసుకొని వస్తే పట్టుకొని వస్తే దాన్ని చదువుతా. అరే ఇంకా సిగ్గుచేటు ఏంటంటే ఆయన జనసేన పార్టీ ప్రారంభోత్సవం చేసినప్పుడు ఇక్కడనే బంజారా హిల్స్లోని హోటల్లోనే, ఆ పార్క్ హయత్ హోటల్లోనే జనసేన పార్టీకి సంబంధించిన ఆ లోగో, ఆ పార్టీ ఆవిర్భావం జరిగింది. పార్టీ ఆవిర్భావ దినోత్సవం దినోత్సవం అప్పుడు ఒక గంట స్పీచ్ చూడకుండా మాట్లాడగలగాలి. మొత్తం రాసుకొని వచ్చి కేసీఆర్ని విమర్శించాడు. ఆ గటంట అయినా కూడా పొలిటికల్ లీడర్గా సక్సెస్ అయిందంటే కారణం ఏంది? డబ్బు. డబ్బు మన దగ్గర నుంచి వెళ్ళి సినిమాల రూపంలో మొత్తం డబ్బు లాగి ఆ వచ్చిన డబ్బుని తీసుకుపోయి మళ్ళీ జనం మీద గుప్పి పడేసింది. ఇట్లా ఈ డబ్బు ఇచ్చేది మనమే, ఈ డబ్బు తెచ్చి మన మీద మన మీద గుప్పితే మళ్ళీ మనం వెర్రిగా పోయి ఓట్లు గుద్దేది మనమే. అది విశారదన్ గారు రాసుకొచ్చిందంతా. మన పైసా మన ఓట్ల కోసం ఉపయోగించుకోవాలి. కాన్షీరామ్ గారు ఏమన్నారు? ఓటు దేదో నోటు దేదో, నీ ఓటు నాకేయాలే, ఈ ఓటు కోసం నేను తిరగడానికి నీ దగ్గరికి వస్తే పైసా కూడా నువ్వే ఇయ్యాలి. ఎందుకంటే నా దగ్గర పైసలు లేవు, నిన్ను నిన్ను బ్రహ్మాండంగా పాలించాలంటే, నీకు అద్భుతమైన విద్య అందించాలంటే, అద్భుతమైన వైద్యం ఉచితంగా అందించాలంటే, నీకు జాబులు ఉచితంగా ఇవ్వాలంటే, ఇవి పెట్టుబడిదారుడు ఇవ్వడు. మనకున్నది ఆవేదన, మన ప్రజలు ఎస్సీ బీసీ ఎస్టీ ప్రజలంతా నాశనం అయిపోతున్నారనే ఆవేదన మనకున్నది. ఈ ఆవేదనను నేను రాజకీయంలోకి తీసుకొచ్చి ఒక రాజకీయ నాయకులను సృష్టించి ఓ అద్భుతమైన పాలన అందిస్తా. కాబట్టి నేను మీ దగ్గరకు వచ్చేటప్పుడు ఓటుదేదో నోటు దేదో అన్నాడు ఆయన. ఓటుతో పాటు పది రూపాయలు ఇవ్వండి, ఈ రాజ్యం అంతా తిరిగి నాయకులను తయారు చేస్తా, అధికారం తీసుకొచ్చి చూపెడతా అని చెప్పిండు. తెచ్చిండు, చూపెట్టిండు ఉత్తరప్రదేశ్లో. ఉత్తరప్రదేశ్లో అదే చెల్లింది. ఓటు అమారా రాజు తుమారా అనే స్లోగన్ అయినా ఇచ్చిండు. ఓటు మాది రాజు మీరా, నహి చెలేగా నహి చెలేగా, ఇక ఓట్లు మాయే సీట్లు మాయే అన్నాడు. ఒక గదే పోరాటం మళ్ళీ విశారదన్ గారు చేస్తాను. దయచేసి ఎస్సీ బీసీ ఎస్టీలోని యువకులు ఆలోచించండి, ఆ జర దండం పెడతాం. ఆయన మూడు రంగుల జెండా ఎత్తుకోగానే ఆయన ఆయన కురుకుతారు. revanth reddy వెనక మూడు రంగుల జెండా గిట్లు ఎత్తుకోగానే ఉరుకుతారు. కాబట్టి అర్థం చేసుకోర్రి.
మన రాజ్యం రావాలంటే ఎస్సీ బీసీ ఎస్టీలు అంతా కలిసి ఒక ఉమ్మడిగా, ఒక ఉమ్మడి రాజకీయ వేదికగా ధర్మ సమాజ్ పార్టీ ఉన్నది, నడవండి. ఎమ్మెల్యేలు కాండి, బీసీలు ఎమ్మెల్యేలు కావండి, ఎస్సీలు ఎమ్మెల్యేలు కాండి, ఎస్టీలు ఎమ్మెల్యేలు కాండి, పేద అగ్రవర్ణాల్లోని పేదలు కూడా రాండి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు పాలించింది రెడ్డీలు వెలమలు కమ్మలే కదా. కానీ మరి ఈ రెడ్డీలు వెలమలు కమ్మల్లో ఉన్న పేదోళ్ళు ఎందుకు ధనికులు కాలే అంటే మీ లీడర్లు కూడా మిమ్మల్ని పట్టించుకోలేదు అర్థం. పేదంతో నడువుర్రి, బహుజన వర్గాలతో నడువుర్రి, కడుపులో ఉన్న తీసి కూడా వండి పెడతారు వాళ్ళు.